Hi friends, welcome to Orey Macha YouTube channel. ఆఫ్ఘనిస్తాన్తో జరగబోయే తొలి టీ20కి virat kohli దూరం కానున్నాడు. virat kohli దూరం అవడంతో జట్టులో కీలక మార్పులు చేయనున్నారు. అదేవిధంగా మన పిచ్ రిపోర్ట్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. భారత్ ఆఫ్ఘనిస్తాన్తో 3 మ్యాచ్ల టీ20 సిరీస్ ఆడనుంది. అందులో భాగంగానే తొలి టీ20 వచ్చేసరికి జనవరి 11న తొలి టీ20 జరగనుంది. ఈ తొలి టీ20 వచ్చేసరికి మొహాలీ వేదికగా తొలి మ్యాచ్ జరగనుంది. రాత్రి 7:30 మ్యాచ్ ప్రారంభంగా ఉంది. అయితే ఈ మ్యాచ్కి మన టీమిండియాకు ఒక భారీ షాక్ తగిలింది. అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్ సుతా భారీ షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. టీమిండియాకు వచ్చేసరికి virat kohli తొలి టీ20 మ్యాచ్కు దూరం కానున్నట్లుగా అయితే తెలుస్తుంది. ఎందుకంటే వ్యక్తిగత కారణాలతోనే virat kohli తొలి టీ20కి దూరం కానున్నాడు. మిగిలిన 2 మ్యాచ్లకు అందుబాటులో ఉంటాడని కోచ్ రాహుల్ ద్రావిడ్ గారు చెప్పడం జరిగింది. దీంతో virat kohli ఎంతగానో after long time T20 series ఎంపికైన virat kohli తొలి మ్యాచ్ ఆడకపోవడం కొంత డిసప్పాయింటెడ్ అనిపిస్తుంది. మరి చూద్దాం ఫర్దర్గా 2 టీ20లో ఎలా ఆడతాడో, ఏ విధంగా ఆడతాడో చూద్దాం. అదేవిధంగా 14 నెలల తర్వాత వచ్చిన రోహిత్ శర్మ మాత్రమైతే తొలి టీ20 ఆడుతున్నాడు. మరి ఎలా ఆడతాడో, ఏ విధంగా ఆడతాడో చూడాలి. వీళ్ళిద్దరిపైనే టీ20 సిరీస్లో వీళ్ళిద్దరిపైనే ఎక్కువ దృష్టి సారించింది. ఎందుకంటే టీ20 సిరీస్ అద్భుతంగా రాణిస్తేనే ఫర్దర్గా వరల్డ్ కప్లో వీళ్ళిద్దరికి చోటు దక్కే అవకాశం ఉంది. అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్కి భారీ షాక్ ఏంటంటే ఆఫ్ఘనిస్తాన్ కీలక ప్లేయర్ రషీద్ ఖాన్ దూరం కానున్నాడు. ఎందుకంటే ఇటీవలే రషీద్ ఖాన్ వెన్నుముక సర్జరీ అవడం జరిగింది. ఇంకా పూర్తిగా కోలుకోకపోవడంతో సిరీస్ మొత్తానికి దూరం అవుతున్నట్లుగా అయితే ఆ జట్టు కెప్టెన్ ప్రకటించడం జరిగింది. దీంతో ఆఫ్ఘనిస్తాన్కి భారీ షాక్ తగిలింది. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్ టీంలో రషీద్ ఖాన్ కీలక అంటే కీలక ప్లేయర్ అని చెప్పుకోవచ్చు. బౌలింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ కీలక అంటే కీలక ప్లేయర్ కానున్నాడు. అదేవిధంగా ఇరు జట్లకి టీ20 సిరీస్ అంటే చాలా అంటే చాలా ముఖ్యం. ఎందుకంటే వరల్డ్ కప్ ముందు ఇది ఒకటే టీ20 సిరీస్ ఆడనుంది భారత్ మాత్రమైతే. తర్వాత ఐపీఎల్ ఆడనుంది, టెస్ట్ సిరీస్లో ఆడనుంది. భారత్ కీలక అంటే టీ20 సిరీస్లో ఆడిన జట్ల ప్లేయర్స్ని బట్టే మన టీ20 వరల్డ్ కప్లో చోటు దక్కే అవకాశం ఉంటుంది. ఈ మ్యాచ్ల పర్ఫార్మెన్స్ బట్టే టీ20లో ప్లేయర్ చోటు దక్కుతుంది, ఏ ప్లేయర్ చోటు దక్కదో ఉంటుంది. భారత్ మాత్రమైతే సిరీస్ మాత్రమైతే చాలా అంటే చాలా కీలకం కానుంది. మరి తొలి టీ20లో మరి ఏ విధంగా ఉంటుంది, టీమిండియా ఎలా ఉంటుందో చూద్దాం. ఎందుకంటే virat kohli దూరం అవడంతో జట్టులో కీలక అంటే కీలక మార్పులు చేయనున్నారు. మరి ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓపెనర్లుగా వచ్చేసరికి రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్ చేసే అవకాశాలు అయితే ఎక్కువగాను కనిపిస్తున్నాయి. నాకు తెలిసి అయితే శుభ్మన్ గిల్ వన్ డౌన్లో రానున్నాడు. ఎందుకంటే వన్ డౌన్లో వచ్చేసరికి virat kohli దూరం అవడంతో శుభ్మన్ గిల్ వన్ డౌన్లో రాను. వన్ డౌన్లోకి వచ్చేసరికి తిలక్ వర్మ కూడా ఉన్నాడు. తిలక్ వర్మతో పోటీగా శుభ్మన్ గిల్ వీళ్ళిద్దరిలో ఒకరికి ఒకరికి చోటు దక్కనుంది వన్ డౌన్లో. ఆ తర్వాత స్థానానికి వచ్చేసరికి సంజు శాంసన్ వికెట్ కీపర్గా బరిలో దిగే అవకాశాలు అయితే ఎక్కువగాను కనిపిస్తున్నాయి. జితేశ్వర శర్మ కంటే సంజు శాంసన్ తీసుకునే అవకాశాలు అయితే ఎక్కువగా అంటే ఎక్కువగాను కనిపిస్తున్నాయి.
ఆ తర్వాత స్థానానికి వచ్చేసరికి రింకు సింగ్ రానున్నాడు. రింకు సింగ్ అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు, ఎక్సలెంట్గా రాణిస్తున్నాడు. మొన్న జరిగిన రెండు సిరీస్లో అద్భుతంగా రాణించాడు. ఆ తర్వాత స్థానానికి వచ్చేసరికి శివం దుబే రానున్నాడు. శివం దుబే is all round ప్రదర్శన చేయగల ప్లేయరు. బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ అద్భుతంగా రాణించగల ప్లేయరు. ఆ తర్వాత స్పిన్నర్ల విషయానికి వచ్చినట్లయితే నాకు తెలిసినంత వరకు కుల్దీప్ యాదవ్కు ఛాయిస్ దొరికే అవకాశం అయితే ఎక్కువగానే కనిపిస్తున్నాయి. అక్షర్ పటేల్ అంటే మొన్న సిరీస్లో ఏమాత్రం రాణించలేదు. కుల్దీప్ యాదవ్ అద్భుతంగా రాణించడంతోనే కుల్దీప్ యాదవ్కి చోటు దొరికే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా అక్షర్ పటేల్ కూడా తీసుకుంటారు. రవి బిష్ణోయ్ గారికి చోటు దక్కపోవచ్చు నాకు తెలిసినంత వరకు అయితే. ఆ తర్వాత పేస్ విభాగాన్ని చూసుకుంటే అర్షదీప్ సింగ్, ఆవేష్ ఖాన్, ముఖేష్ కుమార్ ముగ్గురు పేస్ విభాగాన్ని పోషించనున్నారు. ముఖ్యంగా ముఖేష్ కుమార్ మాత్రం అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఫామ్లో ఉన్నాడు. గత మ్యాచ్లో, గత సిరీస్లో అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించాడు. వేరున్నారు. మొత్తం మీద అయితే భారత్ తుది జట్టు మాత్రం అయితే ఈ విధంగా ఉంది. కెప్టెన్ రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్, ఆరు తిలక్ వర్మ, సంజు సామ్సన్, రింకు సింగ్, శివం దుబే, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, అర్షదీప్ సింగ్, ఆవేష్ ఖాన్, ముఖేష్ కుమార్తో కూడిన 11 మంది ఆఫ్ఘనిస్తాన్తో తొలి టీ20 ఆడనున్నారు. తొలి టీ20 జరిగే మొహాలీ వేదిక పిచ్ రిపోర్ట్ వచ్చేసరికి పిచ్ మొత్తం బ్యాటింగ్కి అనుకూలించే పిచ్. అదేవిధంగా ఫస్ట్ ఇన్నింగ్స్ బ్యాటింగ్ అనుకూలిస్తే సెకండ్ ఇన్నింగ్స్ కూడా బ్యాటింగ్ అనుకూలిస్తుంది. పిచ్ రిపోర్ట్ బట్టి చూస్తే మాత్రం అయితే సెకండ్ ఇన్నింగ్స్ ఆడే వాళ్ళకి గెలుపు అవకాశాలు ఎక్కువగానే ఉంటాయి. ఫస్ట్ బ్యాటింగ్ చేసిన కంటే సెకండ్ బ్యాటింగ్ చేసే వాళ్ళకి గెలిపే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పటివరకు జరిగిన మ్యాచ్ల్లోనే సెకండ్ ఇన్నింగ్స్ ఆడే వాళ్ళకి గెలిచిన వాళ్ళు ఎక్కువ మ్యాచ్లు ఉన్నాయి. మరి చూద్దాం, టాస్ గెలిచిన టీం అయితే ఖచ్చితంగా ఫస్ట్ బౌలింగ్ ఎంచుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి చూద్దాం టీమిండియా టాస్ గెలుస్తా లేదా అనేది తర్వాత వీడియోలో తెలుసుకుందాం. మ్యాచ్ గురించి పూర్తి డీటెయిల్స్ తర్వాత వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.